అందరికీ నమస్కారం. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్లో మనం ఒక్కొక్క సర్వీస్ పెంచుకుంటూ పోతూ ఉన్నాము. అండ్ ఈసారి ప్రెస్ మీట్లో ఒక కొత్త సూపర్ స్పెషాలిటీ సర్వీస్ మన హాస్పిటల్లో స్టార్ట్ చేశాము. అది యూరాలజీ. యూరాలజీ అంటే కిడ్నీకి సంబంధించిన ట్రాక్ట్స్ అయితే ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇబ్బందులు కలిగినప్పుడు, స్టోన్స్ అట్లాంటివి వచ్చినప్పుడు, సో అది సూపర్ స్పెషలిస్ట్ అయిన యూరాలజిస్ట్ చూస్తారు అండ్ దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ చేస్తారు. సో ముఖ్యంగా ముందుగా ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. రీసెంట్గా జరిగిన ఒక 2 మంత్స్ బ్యాక్ జరిగిన మనకి ఒక రిక్రూట్మెంట్లో మనకి ఆపర్చునిటీ ఇచ్చారు. మనకి కావాల్సిన డాక్టర్స్ని, స్పెషలిస్ట్ని తీసుకోవడానికి మనకి అవకాశం ఇచ్చారు. సో ఆ రిక్రూట్మెంట్లో మనము డాక్టర్ శబర్నాథ్ గారిని తీసుకోవడం జరిగింది. ఆయన యూరాలజిస్ట్, ఎంసీహెచ్ యూరాలజిస్ట్. సో తనని తీసుకొని then కొంచెం మనం థియేటర్స్ అవి సెట్ చేసుకొని సో ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసాం. లేటెస్ట్గా ఈ వీక్లో మనము ఇద్దరు పేషెంట్స్, ఒకళ్ళు షేక్ జానీ అండ్ రవి, వారిద్దరిని మనం అడ్మిట్ చేసుకొని వాళ్ళ యూరినరీ బ్లాడర్, యూరినరీ బ్లాడర్ అంటే మూత్రాశయం, మూత్రపు సంచి నార్మల్ భాషలో, ఆ సంచిలో స్టోన్ వచ్చి చేరింది. సో అది ఓపెన్ చేసి ఆ స్టోన్ని తీసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఒక పేషెంట్ జానీకేమో అరౌండ్ 2 సెంటీమీటర్స్ స్టోన్, అంటే 18 మిల్లీమీటర్ల పైన ఉంది ఆ స్టోను. అండ్ ఇంకొక పేషెంట్ రవికేమో 70 సెంటీమీటర్ల స్టోను, 70 మిల్లీమీటర్ల స్టోన్ ఉంది. చాలా పెద్ద సైజ్గా కన్సిడర్ చేస్తాం మనము. ఆ స్టోన్స్ని మనం ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి ఆ స్టోన్స్ని రిమూవ్ చేసి వారు మీ ముందు కూర్చొని ఉన్నారు. అదే బయట చేయించుకుంటే ఒక 1 లాక్ వరకు ఖర్చు అవుతుంది. అండ్ మీరు అడగచ్చు, కిడ్నీలో ఉన్నప్పుడు లేకపోతే కిడ్నీ నుంచి బయటకు వచ్చే యూరినరీ ట్రాక్లో రాళ్ళు దూరినప్పుడు అలాంటివి ఇంకా మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఓపెన్ యూరాలజీ సర్జరీస్ అయితే స్టార్ట్ చేసాం, బ్లాడర్ నుంచి స్టార్ట్ చేసాం, తీస్తున్నాము. అండ్ ఆ పైన ఉన్న స్టోన్స్ చేయాలి అంటే మనకి కొంచెం ఎక్విప్మెంట్ అవసరం ఉంది. నేను ఎక్విప్మెంట్ కోసం మనం అధికారుల దృష్టికి, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అవి కూడా వచ్చినట్టయితే then ఆ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తాము. సో నార్మల్గా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అనేది జనరల్ హాస్పిటల్, బేసిక్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, మెడిసిన్, గైనిక్, సర్జరీ. కానీ మనం ఇక్కడ లోకల్గా మన అధికారుల హెల్ప్తో కావచ్చు, ప్రభుత్వం హెల్ప్తో మనము స్పెషాలిటీ సర్వీసెస్ ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం.
రీసెంట్గా న్యూరో స్టార్ట్ చేశాము అండ్ ఇప్పుడు యూరాలజీ స్టార్ట్ చేశాము. సో అందరు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటిదంటే, మీకు మూత్రాశయంలో గనక రాళ్ళు ఉన్నట్టు ఏర్పడితే, ప్రజలకు తెలిసినట్టయితే మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి రండి అండ్ దానికి సంబంధించిన ఆపరేషన్స్ మేము ఫ్రీగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అండ్ డాక్టర్ శబరినాథ్ గారు మాట్లాడతారు.
సర్వీసెస్ జీజీహెచ్లో స్టార్ట్ చేయడము నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. రీసెంట్గా ఈ ఇద్దరు పేషెంట్లు చాలా సఫర్ అవుతున్నారు. ఒక పేషెంట్ జానీ పేషెంట్ ఏమో యూరిన్ ఆగిపోయి వచ్చాడు గవర్నమెంట్ హాస్పిటల్కి. యూరిన్ ఆగిపోయి రావడం వల్ల ఎమర్జెన్సీలో అతనికి మూత్రం సంచిలో ఉన్న రాయిని తీయాల్సి వచ్చింది. ఇంకొక పేషెంట్ ఆల్మోస్ట్ 7 సెంటీమీటర్స్ స్టోన్ మూత్రం సంచిలో రావడం వల్ల అతన్ని కూడా ఆపరేషన్ చేసి స్టోన్ తీయడం జరిగింది. సో ఇనీషియల్గా ఈ సర్వీసెస్ స్టార్ట్ చేసాము. ఇంకా గవర్నమెంట్ నుంచి హెల్ప్ ఉంటే ఫర్దర్గా సర్జరీస్ కూడా చేయడానికి రెడీగా ఉన్నాం.
ఆల్మోస్ట్ ఒక 11 ఇయర్స్ అనుకుంటా. సో 11 ఇయర్స్లో మేము చాలా సర్జరీలు అంటే ఆల్మోస్ట్ అదే క్రిటికల్ దశ నుంచి, డెలివరీ నుంచి అత్యంత క్రిటికల్ ఆపరేషన్స్ అయిన సర్జరీలు కూడా చేయడం జరిగింది. అది నిజామాబాద్ ఆల్మోస్ట్ మనది మంచి పేరు కూడా ఉంది. అయితే ఇక్కడ మీరు సర్జరీలు చేయడమే కాదు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ సర్జరీలు చేయడం అనేది కూడా ఇంపార్టెంటే. అంటే మనం ఈరోజు మెడికల్ కాలేజ్ ఒక స్థాయికి పోయి పీజీలు వీళ్ళందరూ ఉన్న తర్వాత అన్ని సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా చేయగలిగితే అది ప్రజలకు ఉపయోగము, నేర్చుకోవడానికి స్టూడెంట్లకు కూడా ఉపయోగం. కాబట్టి సో ఇప్పుడు మాకు న్యూరో సర్జరీ తర్వాత యూరాలజీ సర్వీసెస్ కూడా మా జాబితాలో చేరడం, అందులో మేము భాగస్వామ్యం కావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you for giving the opportunity.
కిందట సబ్ స్పెషాలిటీస్గా ఇవన్నీ న్యూరో, యూరో ఉంటుంది. సో అవన్నీ హ్యాండిల్ చేస్తూ డిపార్ట్మెంట్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. అండ్ మరి ఒక విషయం ఏంటిదంటే, ప్రతి నెలలో మనకి మినిమం 1200 నుంచి 1400 మేజర్ సర్జరీస్ అవుతున్నాయి. అది ఆల్మోస్ట్ రాష్ట్రంలోనే మనం ఫస్ట్, సెకండ్ ప్లేసెస్లోనే ఉంటున్నాం ఆల్వేస్. అండ్ అంత మంచి సర్జరీస్ చేస్తున్న సర్జరీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి సునీల్ గారు మాట్లాడాల్సింది.
ఈ మేడం చెప్పినట్టు ఆల్మోస్ట్ రైట్ ఫ్రమ్ మీకు తెలుసు, ఇంతకుముందు ప్రెస్ మీట్ కండక్ట్ చేసినాం మేము, బ్రెస్ట్ క్యాన్సర్ స్టార్ట్ చేసినాము, మేజర్ క్యాన్సర్స్ చేస్తున్నాము, ఇవన్నీ అరుదైన కేసులు చేస్తున్నాము. ఇది because of madam మాకు అన్ని విధాల కోఆపరేషన్ ఇస్తుంది. అదే కాకుండా ఇవాళ మాకు రేర్ కేసు వచ్చింది, మీకు ఫోటో ఇస్తాను. ఇదేంటంటే ఎక్స్ట్రా రూములు, మామూలుగా అయితే రెండు రూములు ఉంటాయి కదా, రెండు ఎక్స్ట్రా రూములు ఉన్నాయి పేషెంట్. షేక్ హసీనా అని సాటాపూర్ నుంచి పేషెంట్ వచ్చింది. ఇది ఈ కేసు రేపు ఆపరేట్ చేస్తున్నాం మేము. ఇది ఆల్మోస్ట్ 0.06% త్రూఅవుట్ the వరల్డ్లో 0.06% కేసు, చాలా అరుదైన కేసు. ఇక్కడ కాకుండా ఇక్కడ నుంచి కూడా పాలు రావడం మొదలెట్టింది అనమాట. యాక్సిలా అంటారు కదా, ఇక్కడ నుంచి రెండు రొమ్ములు ఎక్స్ట్రా ఉన్నాయి, అక్కడ నుంచి పాలు వస్తున్నాయి. అయితే రెండు రొమ్ములు తీసేస్తున్నాం మేము రేపు ఆపరేషన్. ఇది చాలా రేర్ కేసు. ఇది కూడా
నెక్స్ట్ వీక్ ప్రెస్ మీట్ పెట్టి ఆ కేసు పెట్టి అని ఎప్పుడైనా ముందే పెట్టడానికి కొంచెం మాకు ఇది ఉంటుంది. వాళ్ళ పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా కోఆపరేట్ చేస్తారు, వాళ్ళు మంచిగా అవుతారా అని అయిన తర్వాత పెడితే మాకు కూడా ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వీక్ పెడతాం. సార్ మీరు రవి నాగ ఎక్స్పీరియన్స్ చెప్తారు అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్.
అందరికీ నమస్కారము. నిజామాబాద్ హాస్పిటల్ ఇప్పుడు suppose to be has become very important because many super specialities have come and we are doing lot of, along with surgical and medical emergencies, we are tackling super speciality emergencies also, urology, neurosurgery and oncology. So this has become third best medical colleges in the state, and we are very happy that Superintendent Madam is giving us opportunity to do all these super speciality cases and serve the people of this district. Thank you.
ఇవి పిక్చర్స్ అండి. ఇప్పుడు వాళ్ళిద్దరివి ఇవి పిక్చర్స్.
గ్రూప్లో పెట్టేసాను.
మేము అది వచ్చిన తర్వాత లాప్రోస్కోపిక్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేస్తాం.
వీళ్ళు స్టోన్స్తో ఎన్ని రోజుల నుంచి సఫర్ అవుతున్నారు?
अभी ज़्यादा तकलीफ 15 दिन से यूरिन बंद हो गया, फिर इधर आ गए.
ये 15 दिन से ज़्यादा हो गया। हाँ, ठीक है।
మీకు
प्राइवेट में गया, प्राइवेट में गया तो
5 సంవత్సరాలు నీకు.
हाँ, प्राइवेट में गए, उन्होंने ऑपरेशन करना बोला,
ఇది రేర్ కేసు, మేము బయట చెప్పకూడదు కాబట్టి మేము చెప్తలేము.
हाँ, कितने पैसा होता बोले?
ऐसा कुछ बोले नहीं।
ఇది ఇంకా రేర్ కేసు, ఎవ్వరు బయట చేయడానికి ఒప్పుకోలేదు కదా, ఎవ్వరు ఆ కేసు ముట్టడానికి బయట ప్రైవేట్లో కూడా ఒప్పుకోలేదు. మేము అది చేసాం.
సుమారు 40
స్టార్ట్ అయింది. అంతకుముందు ఉండొచ్చు అండి. బ్లాడర్ స్టోన్స్ ఎంత కామన్ ఉంటుంది?
ఓపీ కానీ అది
ఈ 2 మంత్స్లో 4 కేసెస్ చేశాం.
రెగ్యులర్.
అంతకుముందు అవేర్నెస్ లేకుండా యూరాలజిస్ట్ తెలియదు కదా కేసెస్.
స్టోన్స్ వెరీ అసలు లేరు కదా మనకి. మేము కదా అనవసరంగా డబ్బులు స్పెండ్ చేసుకోవడం ఎందుకు, మా దగ్గర ఈ సర్వీస్ ఉంది, సో ఉపయోగం అవుతుంది.
నెక్స్ట్ సమ్మర్లో.
అట్లానే కాదు మనీ అనే
అవి చేస్తున్నారు కదా, కిడ్నీస్ నుంచి యూరినల్ బ్లాడర్స్కి వచ్చిన తర్వాత అది అంటే ఇంక్రీజ్ కాకుండా స్టోను సిమ్టమ్.
అది రాయి అనేది ఇప్పుడు మీరు ఊహించుకోవచ్చు, కంట్లో నలుసు ఉంటే అది నలుసు పోయేటంత వరకు ఎంత బాధగా ఉంటుందో స్టోన్స్ కూడా అంతే. కాకపోతే కిడ్నీ అనేది పెద్ద పార్ట్ కాబట్టి దాంట్లో స్టోన్ ఉంటే ఒక్కొక్కసారి నొప్పి వస్తుంది, తర్వాత తగ్గిపోయి ఉంటుంది. యూరేటర్ అని బయటకు వచ్చే ట్యూబ్ ఏదైతే ఉంటుందో దాంట్లో కనుక స్టోన్ ఉంటే అది తీసే వరకు పేషెంట్కి ఇబ్బంది ఉంటుంది, బ్లాడర్లో ఉన్నా కానీ తీసే వరకు ఇబ్బంది ఉంటుంది. సో సివియర్ పెయిన్, వామిటింగ్స్ అట్లాంటివి, తల తిప్పడము, కళ్ళు తిరిగి పడిపోవడము, నొప్పి భరించలేని నొప్పి. చాలాసార్లు అంటారు ఒక డెలివరీ పెయిన్ ఎట్లా ఉంటుందో కిడ్నీ స్టోన్ పెయిన్ కూడా అంతే ఉంటుంది అనేది ఒక టాక్. సో అది చాలా సివియర్గా ఉంటుంది, అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. రిలీఫ్ అయిపోయిన తర్వాత ఒక నరకం నుంచి స్వర్గంకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది.
స్టార్ట్ అవుతుంది మేడం జనరల్గా?
9, 9:30కి ఓపీ స్టార్ట్ అవుతుంది, 12 వరకు ఓపీ.
ఓకే.
ఇలా చాలా మంది బాధితులు ఉన్నారు మేడం.
ఆ లోపు కొంచెం 8 వరకు కూడా చేస్తూ ఉంటాం.
అంటే మొత్తం స్టేట్లో ఒకే టైమింగ్స్ ఉంటాయి మనకి.
8:30 అయిపోతుంది.
అంటే ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే మనది రౌండ్ the clock run అయ్యే సిస్టర్స్ అందరూ సెట్ అవ్వాలి. ఉట్టి ఓపీ అంటే ఓన్లీ డాక్టర్స్ కాదు. సో అవన్నీ చేయాలంటే 9, 9:30 లోపల స్టార్ట్ అయిపోతుంది.
మనకి ఇప్పుడు 12 వరకు మళ్ళీ డాక్టర్స్
12 వరకు
తర్వాత
అవైలబుల్ ఉంటారు.
ఉంటారు.
క్యాజువాలిటీకి రావచ్చు, ఎమర్జెన్సీలో
ఎమర్జెన్సీలో ఉంటారు.
ఎమర్జెన్సీలో రౌండ్ the clock ఉంటారు కదా, 24/7 ఎమర్జెన్సీలో ఉంటారు.
చూస్తారు, తర్వాత కింద చూస్తారు.
కింద చూస్తారు, ఏ ప్రాబ్లం ఉంటే అది చూపించు. 12 లోపలే రండి.
ఓపీ పేషెంట్లు కూడా మేడం ఇప్పటికీ లైన్ ఉంది అక్కడ. వీళ్ళు చూయించుకొని వచ్చి పై
చాలా మంది వస్తారు కాబట్టి 1:30 2 వరకు పోతుంది.
కాదు కాదు, 12 వరకే ఓపీ టైమింగ్, కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళని వెనక్కి పంపడం ఇష్టం లేక ఓపీ ఇచ్చి క్యాజువాలిటీలో చూపిస్తున్నాం. అది మేము మా వైపు నుంచి చేస్తున్నాం.
కానీ వాళ్ళు హెచ్ఓడీలు
బ్లంట్గా మేము చూడము, ఇయ్యము అని మేము పంపించట్లా.
అదే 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 మా అందుకనే తమరికి ఒకసారి అడుగుదాం
అదే
హెచ్ఓడీలు 12కి ముందే ఇంకా ముందే వెళ్ళిపోతున్నారు మేడం.
అనుకున్నాను.
లేదు, 12 o'clock వరకు ఖచ్చితంగా ఉంటారు, కంపల్సరీ ఉంటారు.
డ్యూటీ వాళ్ళు ఉంటారు. ఈరోజు డ్యూటీ వాళ్ళు కంపల్సరీ ఉంటారు, రేపటిదాకా ఉంటారు వాళ్ళు డ్యూటీ వాళ్ళు.
12కి ఉంటారు, ఉంటారు.
ఉంటారు కానీ పేషెంట్లకు అందుబాటులో ఉంటారు కదా పాపం.
మళ్ళీ డాక్టర్స్ మళ్ళీ అందుబాటులో ఉంటారు కదా మేడం.
అంటే వాళ్ళు మీరు అంటే ఇది కాదు, మీరు పేషెంట్స్కే చెప్పండి బిలో 12 రండి అని, బిలో 12 రండి అని మీరు ఈ మెసేజ్ పాస్ చేయండి. అంటే లేట్గా వచ్చినా చూస్తారంటే అందరూ ఎలా ఉంటారంటే ఈవినింగ్ వచ్చి చూసుకుందాంలే, రష్ ఉండదు, ఖాళీ ఉంటుంది అని.
ఇప్పుడు మేడం ఇప్పుడు అక్కడ విపరీత స్టిల్ now madam ఇప్పుడు కూడా
madam ఇప్పుడు 11:45కి వాళ్ళు స్లిప్ ఇచ్చారనుకోండి, డాక్టర్ మనకు అవైలబుల్ ఉంటారా? అంటే ఆఫ్టర్ 12,
ఉంటారు 12 వరకు.
మేడం ఇప్పుడు కూడా అక్కడ
ఆఫ్టర్ 12 కింద
ఆఫ్టర్ 12 ఉండరు,
విపరీతమైన లైన్ ఉంది.
క్యాజువాలిటీ
క్యాజువాలిటీ
మళ్ళీ
ఎమర్జెన్సీలో ఉంటారు.
అవసరమైతే ఎమర్జెన్సీ
ఎక్కడైనా అంతే, ఎక్కడైనా గాంధీ ఉస్మానియా అంతే కదా.
ఎమర్జెన్సీలో ఉంటారు.
అంతే.
ఎమర్జెన్సీ 12 తర్వాత కింద చూస్తారు.
12కి కింద, 12 వరకు. అది నేను చెప్పడం జరిగింది మా వాళ్ళకి, టైం అయిపోయినా మీరు బయటకు వెళ్తున్నారు అనుకోండి, అక్కడ
12 అయిపోద్ది.
కనిపించినంత
ఉంటే చూసే వెళ్ళాలి, ఖచ్చితంగా చూసే వెళ్ళండి.
క్యూలో ఒక రకంగా ఉన్నది, ఇక్కడ ఒక రకంగా.
స్టాఫ్ కూడా అందరూ ఇక్కడ ఉంటే మళ్ళీ కింద కూడా ప్రాబ్లం అవుతుంది కదా ఎమర్జెన్సీ కేసెస్.
ఎందుకంటే మేము ఇక్కడ సీసీ క్యామ్లో నేను మానిటర్ చేస్తూ ఉంటా, పేషెంట్ నిల్చున్నా కానీ ఖచ్చితంగా చూసే
అదే
ఖాళీగానే ఉంటారు సార్ చూడు, చాలాసార్లు చూసినా నేను.
వెళ్ళండి. కానీ మీరైతే 12 లోపల రండి అనే మెసేజ్ పాస్ చేయండి. లేకపోతే వాళ్ళు కూడా నెగ్లిజెంట్ ఈవినింగ్ వస్తారు, స్పెషలిస్టులు ఉండరు, టెస్టులు ఉండవు, ఈవినింగ్ అయితే కొంచెం కష్టం కదా.
వాళ్ళకన్నీ పోతాయి.
20.
ఇది ఎప్పుడుదో కానీ 2000 దాటిపోయింది, అది హాలిడే ఓపీ అందుకే 1600 ఉంది, కానీ 2000 దాటింది ఓపీ. గాంధీ తర్వాత మనదే. ఉస్మానియాకి ఒక్కొక్కసారి ఉస్మానియాని కూడా క్రాస్ చేస్తున్నాము, గాంధీ తర్వాత అయితే మనదే.